నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఆలయ విగ్రహ ప్రతిష్టకు సర్వసిద్ధం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఎండిఓ ఆఫీస్ ఎదురుగా వెలిసిన కనకదుర్గ అమ్మవారి దేవాలయం నిర్మాణం పూర్తి చేసుకుని అమ్మవార్లు కొలువు తీరనున్నారు. ఎన్నో ఏళ్ల భక్తుల కల నెరవేరింది. కనకదుర్గ అమ్మవారికి ప్రతిష్టకు పద్నాలుగు ఏప్రిల్ గణపతి పూజతో ప్రారంభమై ఏప్రిల్ పదిహేను వాస్తు పూజ హోమ కార్యక్రమం, పదహారవ తారీఖున కనకదుర్గమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట వంటి కార్యక్రమాలు ఉంటాయని ఆలయ కమిటీ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రత్యేక పూజ కార్యక్రమాలు, అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహించబడతాయి ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. Reporter S R seven T V news Telangana state incharge.
అండి, నా పేరు కవిత. నమస్కారం అండి, నా పేరు కవిత. ఇంద్రకీలాద్రి అక్కడ ఎలా ఉందో ఇలా అలాగే ఇక్కడ చిన్న ఇంద్రకీలాద్రి చాలా బాగుందండి. కొండపైన పద్నాలుగు, పదిహేను, పదహారు విగ్రహ ప్రతిష్ట. భక్తులందరూ రావాలని కోరుకుంటున్నామండి. Thank
చిన్న ఇంద్రకీలాద్రి ఆలయ ప్రతిష్ట మహోత్సవం జరగబోతుంది. పద్నాలుగు, పదిహేను, పదహారో తారీఖు మూడు రోజులు నిర్వహించ నిర్వహిస్తున్నాము.
అందరు రావాలి.
ఆ విగ్రహ ప్రతిష్ట, అమ్మవారి ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట అన్ని కార్యక్రమాలు ఆ రోజు పదహారో తారీఖు నిర్వహిస్తున్నాము. భక్తులందరూ తప్పక విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు
పొందగలరని.
అందుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. చర్లమండ ప్రజలకు అందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు తంగళ్లపల్లి శంకరాచారి. శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ప్రియభక్తుణ్ణి, సేవకుణ్ణి. అమ్మవారి సేవలో పాల్గొని ఎంతో ప్రీతి ప్రా పాత్రంగా ఈరోజు అమ్మవారి సేవలో పాల్గొంటున్నాను. ఎంపీడీఓ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారు చిన్న ఇంద్రకీలాద్రిగా పిలువబడుతున్నటువంటి ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈరోజు ఆలయ నిర్మాణం జరిగింది. విజయవాడలో పెద్ద ఇంద్రకీలాద్రి ఎలాగో అదేవిధంగా మన చర్ల మండలంలో చిన్న ఇంద్రకీలాద్రి కూడా పేరు ప్రఖ్యాతలు పొందుతుంది. ఎంతోమంది భక్తులు నా తనువునో తల్లి నీ సేవ కొరకు అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా తన మనసుని, తన ఆలోచన అంతా కూడా గుడి గుడి నిర్మాణానికి ప్రసాదించారు. అమ్మ యొక్క కరుణా కటాక్షాలు అందరికీ కూడా ఉంటాయని నేను సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా అమ్మవారి ప్రతిష్టలో అందరూ పాల్గొని అమ్మ యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి.
భక్తులందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఈ గుడి నిర్మాణం రెండు వేల ఇరవై సంవత్సరంలో స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఐదో సంవత్సరం అండి ఇది. ఇప్పుడు ఈ ఐదో సంవత్సరానికి ఈ ఈ నెల పదహారవ తారీఖున ప్రతిష్టా కార్యక్రమం చేయాలనుకుంటున్నామండి. ప్రతిష్టా కార్యక్రమం ముహూర్తం కూడా పెట్టేసాం ఆల్రెడీ. ఈ ప్రతిష్టా కార్యక్రమం పదహారవ తారీఖున చర్ల ప్రజలు భక్తుల విరాళాలతో దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, గత ఐదు సంవత్సరాల నుండి ఈ దుర్గా అమ్మవారి ఆలయాన్ని నిర్మించాలని ఒక సంకల్పం చేసుకున్నాం మేము. ఇప్పటికీ చర్ల ప్రజల యొక్క కోరిక, మా యొక్క అభిలాష పూర్తయింది.
హలో హలో
అమ్మవారి దయతో భక్తుల యొక్క ఆర్థిక సహాయంతో ఈ ఆలయాన్ని పూర్తి చేయడం జరిగింది.
ఎవరు ఉంటే పంపిస్తాను,
అయితే ఈ నెల పద్నాలుగో తారీఖు నుండి పద్నాలుగు, పదిహేను, పదహారో తారీఖు ఈ మూడు రోజులు అమ్మవారికి కార్యక్రమాలు జరుగుతాయి.
పంపిస్తా ఉంటే.
అయితే ముఖ్యంగా పదహారో తారీఖు అమ్మవారి ఆలయ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాలు అతి అద్భుతంగా చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమానికి మండల పరిధిలోనే కాకుండా డివిజన్ పరిధిలో కూడా, జిల్లా పరిధిలోని ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కరుణా కటాక్షాలకు పాత్రలు కావాలని మా కమిటీ తరఫున ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.